18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన
మంకమల్ల కోటేశ్వరరావు గారికి, నాగేంద్ర శ్రీనివాసరావు గారికి కూటమి నాయకులకు స్వాగతం. కంచరగుంట వారికి వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మా వద్ద నిమ్మకాయ సోడా, లెమన్ సోడా, ఆరెంజ్ సోడా, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, sand soda, mango soda, pineapple soda, షరబత్ soda, Bisleri soda, జీలకర్ర సోడా, పెప్పర్మింట్, పటోలా స్టైల్లో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాల సోడా, సుగంధ మజ్జిగ సోడా.
లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము 3611 అడుగులు 8 అంగుళములు. 3611 అడుగులు 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.